అందరికీ నమస్కారం అండి. మీరు చూస్తున్నారు JP AgriTech యూట్యూబ్ ఛానల్. నేను మీ జనపతిని. ముందుగా ఈరోజు మనం ఏదన్ల రాజు అనే రైతు ఫీల్డ్కు రావడం జరిగింది. అన్నగారు రెండు ఎకరాల మోతాదు మన డెవిల్ అనే మందు తీసుకొచ్చి పద్నాలుగు ట్యాంకులు స్ప్రే చేయడం జరిగింది. ఈ రోజుకి ఎగ్జాక్ట్గా పదకొండు రోజులు అండి అన్నగారు స్ప్రే చేసి. అసలు వన్ మనం ఒక వారం రోజుల తర్వాతనే కొట్టిన స్ప్రే చేసినాక ఎనిమిదో రోజే వద్దామని మనం అనుకున్నాం. కానీ లాంగ్ ఏరియాలలో ఎక్కడైతే మనం యాభై అరవై కిలోమీటర్ లాంగ్ ఏరియాలోకి పోయి మనం ఫీడ్బ్యాక్ తీసుకోవడం జరిగింది. దానివల్ల కొద్దిగా లేట్ అవ్వడం జరిగింది. అయితే ఈ డెవిల్ అనే మందు రైతు స్ప్రే చేసేకి పదకొండు రోజులు పూర్తిగా అయిపోయింది. ఈ రోజుతో పన్నెండవ రోజు, ఇంతవరకు మందు స్ప్రే చేయలేదు. ఇది ఏ ఏ రోగాలకు పనిచేసింది, ఏ విధంగా పనిచేసింది, ఎట్లా పనిచేసింది అనేది ఈరోజు కంటెంట్ అండి. ముందుగా ఛానల్ కొత్తగా చూస్తున్న వారు ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. షేర్ చేయడం వల్ల ఈ ఈ వీడియో అనేది ఇంకో పది మంది రైతులకు యూస్ఫుల్ అయిద్దండి. అలాగే వీడియో స్కిప్ చేయకండి, చివరి వంట చివరి వరకు చూడండి. ఎందుకంటే నేను మందు కాస్ట్ కూడా చెప్పడం జరుగుతుంది. ఫోన్ చేసి అన్న మీ వీడియో చూసాం, మళ్ళీ మీ రేట్ ఎంత అన్నా అని అనడం జరుగుతుంది. ఈ డెవిల్ అనే మందు వీడియో పూర్తిగా చూడండి. సగం కట్ చేస్తే మీకు సగం సగం ఇన్ఫర్మేషనే మీకు ఉంటుందండి. పూర్తిగా అదే కంటెంట్ మొత్తం చూసినట్టయితే మీకు పూర్తి వివరణతో పాటు మందు రిజల్ట్ ఎట్లా ఉందనేది కూడా దానికి వివరణ ఇచ్చే ప్రయత్నం మేము చేస్తాం. అలాగే అలాగే రైతు కూడా చెప్పడం జరుగుద్ది. ఇది ముందుగా కంటెంట్లోకి వస్తే మనం ఈరోజు ములుగు జిల్లా వెంకటాపురం మండలం గొల్లగూడెం గ్రామానికి చెందిన యాదన్న రాజు అనే రైతు ఫీల్డ్కు రావడం జరిగింది. అన్నగారు స్ప్రే చేసి ఈ రోజుకు పన్నెండు రోజులు, పదకొండు రోజులు పూర్తయిపోయి పన్నెండు రోజులు ఇంతవరకు మందు స్ప్రే చేయలేదు. ఇక్కడ చూసుకున్నట్టయితే ఒక మూర నుంచి స్టెప్ రావడం జరిగింది. జాన నుంచి ఒక మూర. ఒకసారి చేను మొత్తం చూపాము. ఎక్కడ చూసినా కానీ మొత్తం కొత్త తోట అవ్వడం జరిగింది. అన్నగారు రెండు రెండు క్రాపులు తెంపడం జరిగింది. రెండు క్రాపులు తెంపాక మన దాంట్లో చిగురు లేదు అని చెప్పేసి, నల్లి ఉందని చెప్పేసి మందు తీసుకురావడం వచ్చి స్ప్రే చేయడం జరిగింది. ఎక్కడ చూసుకున్నా కానీ మొత్తం వల్ల లేత తోట కావడం జరిగింది. ఇంకా మోర్ దెన్ ఇన్ఫర్మేషన్ కోసం రైతుని కూడా మనం అడిగి తెలుసుకునే ప్రయత్నం మనం చేద్దాం. అన్నగారు నమస్తే.
నమస్తే అండి.
అసలు ఈ డెవిల్ అనే మందు మీరు ఎట్లా తెలుసుకున్నారు?
ఈ డెవిల్ అనే మందు మేము యూట్యూబ్లో చూసామన్న, చూసి ఇది బాగా పనిచేసిందని కనవేన జనపతి దగ్గరికి వెళ్ళి తీసుకురావడం జరిగింది. ఎకరానికి ఏడు ట్యాంకులు చొప్పున కొట్టాను. నేను రెండు ఎకరాలు స్ప్రే చేశాను. ఈ ఆడికి పదకొండు రోజులు. ఇది స్ప్రే చేశాక ఇంకా నేనేం స్ప్రే చేయలేదు. నాకు దోమ, ఎర్రనల్లి ఈ మన కంట్రోల్ అయింది.
పూతల పురుగు కూడా ఎక్కడ చూసుకున్నా కానీ లేదండి.
పూతల పురుగు కూడా చాలా కంట్రోల్ అయింది.
ఒకటి రెండు మూత.
పర్లేదండి, కొట్టుకోవచ్చు, ప్రతి రైతు వాడుకోవచ్చు ఈ మందు.
ఇక్కడ మీరు ముందుగా చూసుకున్నట్టయితే వచ్చిన చిగురుకు కూడా ఇమీడియట్గా పిందె ప్రతి వీడియోలో మనం చెప్పడం జరుగుతుంది. మనం ప్రత్యేకంగా ఫ్లవర్కు వేరే, మళ్ళీ దోమకు వేరే, నల్లికి వేరే స్ప్రే చేయాల్సిన అవసరం లేదండి. ఇక్కడ చేనుకు మొత్తం రెండు క్రాపులు తెంపేసినాక అన్నగారు స్ప్రే చేయడం జరిగింది. మళ్ళీ ఒక్కొక్క చెట్టు నుంచి యాభై నుంచి అరవై కాయలు పిందె రూపంలో మనకు రావడం జరుగుతుంది. ఇంకా ఇది ఎట్లా పనిచేసింది మా పక్కన రైతును కూడా అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అన్నగారు, మీరు రైతు చెప్పారు పదకొండు రోజులు అవుతుందని, మీరు పది రోజుల క్రితం ఈ చేను చూశారు కదా, ఎట్లా ఉండే?
మాడిపోయిండే, బాగుంది చేను.
మొత్తం మాడిపోయి నల్లి బట్టి నల్లగా అయి ఉండే. ఇప్పుడు ఎట్లా ఉంది? అప్పుడు చూసిన చేనుకి ఇప్పుడు చూసిన చేనుకి ఎట్లా ఉంది?
మళ్ళీ లేత తోట లెక్క అయింది.
ఇది మొత్తం ఎక్కడ చూసుకున్నా కానీ కొత్త తోట అంటే ఇది కోత కోసింది, ప్లస్ ఇది మళ్ళీ కాయలు కాసిన చేను అంటే ఇది ఎవరు నమ్మరు ఫ్రెండ్స్. ఇప్పుడు ఈ మధ్యలో రెండు నెలల తోట కనుక ఎట్లా ఉంటుందో మనకు వైల్ తోటి మంచిగా ఎగురు రావడం జరిగింది. ఇదండి జేపీ అగ్రి క్రాప్ కేర్ వాళ్ళది డెవిల్ అనే మందు ఎకరాకు రెండు వందల యాభై ఎంఎల్ స్ప్రే చేయాలండి. ఇది వచ్చేసి శ్రీ లక్ష్మీ దుర్గా ఫెర్టిలైజర్ పెస్టిసైడ్ లో దొరుకుతుందండి. దీని కాస్ట్ వచ్చేసి తొమ్మిది వందలు. ఇది డీలరు మీకు ఏమో ఏ ఏ రోగాలకని చెప్పి ఇవ్వడం జరిగిందండి.
ఎర్రనల్లి, తెల్లదోమ, ఈ వెనక ముడత ముందు ముడత కంట్రోల్ అయిద్దని ఇచ్చిండు.
ఇన్ని రోగాలు పనిచేసి పనిచేస్తాను చెప్పించారు కదా, అసలు ఇది స్ప్రే చేశాక మీకు ఎట్లా అనిపించింది?
మంచిగా అనిపించిందండి.
ఈ చెప్పిన దానికి ఇది పనితనానికి మీకు రెండింటికి బరాబర్ ఉందా? ఏమన్నా అవకతవకలు ఏమైనా ఉన్నాయా?
సేమ్ ఉందండి, అవకతవకలు ఏం లేవు, సేమ్ ఉంది. ఇది కొట్టిన తర్వాతే ఈ రేట బాగా వచ్చింది.
అన్నగారు ఇప్పుడు ఇంకొకటి ఏంటంటే చూసుకోవచ్చు, ఇప్పుడు ప్రతి ఒక్క ఫీల్డ్ మనం తిరుగుతూనే ఉన్నాం, చూస్తూనే ఉన్నారు మీరు కూడా. ముఖ్యంగా పండాకు తెగులుకు, ఎర్రనల్లి పూతల ఫ్లా పురుగుకు మాత్రం ఎక్స్పెషల్లీ మాత్రం ఈ డెవిల్ అనే మందు hundred to hundred percent compulsory result ఉందండి. ఇంకా ఈ ఈ డెవిల్ అనే మందు స్ప్రే చేయడం వల్ల మనకు వచ్చేసి ముఖ్య ఏంటంటే చీప్ అండ్ బెస్ట్లో ఏదైతే మనకు ఇప్పుడున్న సిచ్యువేషన్లో మార్కెట్ పది పన్నెండు వేల లోపు ఉంది కాబట్టి ఒక తొమ్మిది వందలు ఖర్చు పెడితే ఇక్కడ రైతు పన్నెండు రోజులు ఏ స్ప్రే చేయలేదండి. ఇప్పుడున్న సిచ్యువేషన్లో ఐదు నుంచి ఆరు రోజులు స్ప్రే చేయడం, స్ప్రే లేకపోతే మాడిపోవడం జరుగుతుంది. తొమ్మిది వందలు వెచ్చించడం వల్ల మధ్యలో ఒక స్ప్రే మిస్ అయింది. ఏమన్నా గారు, మీరు యాక్చువల్గా ఎన్ని రోజులకు స్ప్రే చేసేది?
అంతే.
ఒక్కొక్కసారికి ఐదు రోజులకు కొట్టేది.
నాలుగు రోజులకు ఐదు రోజులకు కొట్టేటోళ్ళు.
పదకొండు రోజులు మీకు డీలర్ ఎన్ని రోజులు కొట్ట ఎన్ని రోజులకు కొట్టద్దని చెప్పాడు?
ఏ మందు పది రోజులు ఆగమన్నాడు. పది పదకొండు రోజులు వాటికి ఇంకా ఏం వాడలే,
ఏం వాడలేదు ఇప్పటి వరకు కూడా. మీ ఫీల్డ్ అయితే మాత్రం నాకు బాగా నచ్చింది. ఇంకొకటి ఏంటంటే వచ్చిన ఇగురుకు కూడా ఇమీడియట్గా పూత రావడం జరుగుతుంది. మీరు ఇందులో అయితే ఏం కలపలేదు కదా, ఏమన్నా కలిపి స్ప్రే చేశారా?
ఏం కలపలే, అచ్చం ఒకటే కొట్టిన, ఏం లేదు.
ఈ డెవిల్ అనే మందుల ఆర్గానిక్ అండి, జేపీ అగ్రి క్రాప్ కేర్ వాళ్ళది కంప్లీట్గా ఇది ఆర్గానిక్ అండి. తొమ్మిది వందలు పడుతుందండి. ఇందులో ఏమి కూడా కలపకుండా ఏడు ఏడు ట్యాంకులు కనుక మీరు స్ప్రే చేసుకున్నట్టయితే హండ్రెడ్ పర్సెంట్ మీకు ఇది ఇదే విధంగా రిజల్ట్ వచ్చే అవకాశం ఉంటుందండి. ఇట్లా మీరు సస్యరక్షణ చర్యలు మార్చుకుంటూ కనుక మీరు చేసుకున్నట్టయితే కంప్లీట్గా ఇప్పుడు ఈ చైన్లో అయితే ఎట్లా రిజల్ట్ వచ్చిందో అగైన్ మీరు వాడిన వాళ్ళు కూడా కంపల్సరీ ఇట్లాంటి రిజల్ట్ పొందే అవకాశం ఉంటుందండి. ఇంకా మరిన్ని వీడియోస్ మన ఛానల్ నుంచి మీరు కోరుకున్నట్టయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. So bye.